ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. mithuna rashi. ఈ mithuna rashi వారికి చాలా నిదానంగా ఉండాలి. ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి. ఎంచేత అంటే గురుడు మీకు వెయ్యి స్థానంలో ఉన్నాడు. గురుడు జన్మస్థాన సంచారం, వెయ్యి వెయ్యి నుంచి జన్మల్లోకి వచ్చాడు. జన్మలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే విందు వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి. సోదర వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు. క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగపరంగా అంటారా, జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు. ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు.
ఎంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది. తద్వారా చాలా నిర్ణయాలు, చాలా విషయాలు, చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు ఉన్నాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనపడుతోంది. అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఐదు ఆరు సంఖ్యలు వాడాలి. రంగుల్లో గ్రీన్ వాడండి, తెలుపు వాడండి. అంటే సంఖ్యలు, రంగులు అయ్యే. మూడోది, వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి. దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి. స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి. మీకు శివక్షేత్రాల ద్వారా, శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది. దానాల్లో శనగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది. స్వస్తి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంజానం భవిజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజన్మునావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. mithuna rashi. ఈ mithuna rashi వారికి చాలా నిదానంగా ఉండాలి.
ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి. ఎంచేత అంటే గురుడు మీకు వెయ్యి స్థానంలో ఉన్నాడు. గురుడు జన్మస్థాన సంచారం, వెయ్యి వెయ్యి నుంచి జన్మల్లోకి వచ్చాడు. జన్మలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే విందులు వినోదాలు పాల్గొంటారు, కానీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి. సోదర వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు. క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగపరంగా అంటారా, జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు. ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకు చాలా అవసరం. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాతే అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు. ఎంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది. తద్వారా చాలా నిర్ణయాలు, చాలా విషయాలు, చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది.